బయటికి వెళ్ళి తింటావా? తాగుతావా? తిను, ఇక్కడ తిను. నా ఒక టోకెన్ ఇరా అబ్బాయికి పెట్టి. మీరు వచ్చి తినొచ్చు, లేదంటే పార్సిల్ కూడా ఇస్తారు.
పార్సల్ అయినా 30 రూపాయలు.
పార్సిల్ అయినా 30 రూపాయలే.
30 రూపాయలు.
అంత తినొచ్చు ప్రశాంతంగా వచ్చి 30 రూపాయలు ఇచ్చి కూర్చొని తిన్నోడికి తిన్నంత. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఇప్పుడు మనం వచ్చిన ప్లేస్ మామూలుది కాదండి. నేను వచ్చిన ఈ ప్లేస్లో 30 రూపీస్కి అన్లిమిటెడ్ వెజ్ మీల్స్ అయితే పెడుతున్నారు. మీరు ఎంత తింటారో అంత మీల్స్ అయితే ఇక్కడ పెడుతున్నారండి. అందుకనే నేను ఈరోజు స్పెషల్గా ఈ హోటల్కి అయితే విజిట్ చేసి వీడియో అయితే తీస్తున్నాను. ఈ హోటల్ ఎక్కడో లేదండి, విజయవాడ గాంధీనగర్లో ఉంటుంది. లోపలికి వెళ్ళి అసలు 30 రూపీస్కి ఎలాంటి మీల్స్ ఇస్తున్నారు, అసలు మరిన్ని డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం, ఓకేనా? విజయవాడ గాంధీనగర్ వచ్చి 30 రూపాయల మీల్స్ అంటే ఎవరైనా చెప్తారండి. అండ్ అలాగే ఈ హోటల్ పేరు హోటల్ ప్రగతి భవన్ అండి. చాలా ఓల్డెస్ట్ హోటల్. చూడండి ఇక్కడ హోటల్ ప్రగతి భవన్. వెజ్జే కాదు నాన్ వెజ్ కూడా ఉంటుంది, అది కూడా చాలా తక్కువ రేటుకే అనమాట. చూడండి ఓల్డ్ వైబ్స్ అయితే వస్తాయి ఈ హోటల్లో మాత్రం. ఇంకా హోటల్ లోపలికి అయితే వెళ్దామండి. ఎంత ఓల్డ్గా ఉందో చూడండి ఒకసారి. చిన్న చిన్న టేబుల్స్, చిన్న సిట్టింగ్ ప్లేస్. ఈ హోటల్ ఓవర్ వ్యూ అయితే ఇదండి. చూడండి మంచి ఓల్డెస్ట్ హోటల్ లాగా ఇలా ఉందన్నమాట. నేనైతే 30 రూపీస్ మీల్స్ టేస్ట్ చేయడానికి అయితే కూర్చున్నానండి. నీట్గా ఒక మనకు కావాలంటే ప్లేట్లు వేస్తారు, లేదంటే అడిగితే ఎలాంటి ఆకులైనా పెడతారు. ముందైతే మనకు చూడండి వేడివేడిగా అన్నం వచ్చింది. ఎంతైనా తినొచ్చు, అన్లిమిటెడ్. మన మీల్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఒకసారి చూడండి, వేడివేడిగా అన్నం పెట్టారు. అలాగే మనం ఏం అడగలేదు, ఎవరికైనా ఇస్తారంట. ఫిష్ గ్రేవీ ఒకటి, అలాగే ఒక చట్నీ, ఒక సాంబారు, బంగాళదుంప దొండకాయ కర్రీ, అలాగే ఒక ఫ్రై, సాంబారు, రసం, పప్పు, పెరుగు, ఇన్ని రకాలైతే ఇచ్చారు. ఇవన్నీ కూడా అన్లిమిటెడ్గా తినొచ్చు, కేవలం 30 రూపీస్ మాత్రమే. ఇంకా టేస్ట్ చేద్దామండి. ఫస్ట్ అయితే వెజ్తో స్టార్ట్ చేద్దాం. పప్పుతో. పప్పు ఇది పప్పు కలుపుకొని చూద్దామండి. చూస్తాకైతే బాగుంది, ఆనమకాయ పప్పు అనుకుంటా. బాగుంది. 30 రూపాయలు అంటే అసలు తీసి పడక్కర్లేదు, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అన్లిమిటెడ్ అంటే ఇంకెవరు ఇస్తారు చెప్పండి. అది కూడా 1 2 3 4 5 6 7 8 9 9 రకాలు. ఇది కూడా అప్రాక్సిమేట్గా ఎంత కావాలితే అంత 30 రూపాయలకి. ఇప్పుడు ఈ బంగాళదుంప దొండకాయ అయితే టేస్ట్ చేద్దాం. బా, ఇంట్లో చేసుకున్నట్టే కనిపిస్తుంది. బాగుందండి బంగాళదుంప.
నిజంగానే ఆయన చెప్పినట్టు మసాలాలు ఎక్కువ లేవు, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా కమ్మగా ఉంది తింటుంటే. అదిరిపోయిందండి. ఇప్పుడు పచ్చడి వేద్దామండి కొంచెం. ఇవన్నీ కూడా మళ్ళీ పార్సల్ వేస్తారు, అది హైలైట్ ఇక్కడ. అసలు 30 రూపాయలకి ఏం మిగులుతుందో ఏమో కానీ పాపం సేవ చేయడం గొప్ప అండి నిజంగా. 30 రూపాయలకి పెడతాం అనేది గొప్ప విషయం. పచ్చడి టేస్ట్ చేద్దాం. బాగుంది. అంటే బయట హోటల్లో తిన్న ఫీలింగ్ అయితే కాదు, కానీ హోమ్లీగా ఉంది. ఇంట్లో తిన్న, ఇళ్ళల్లో తిన్న ఫీలింగ్ అయితే ఉంది, ఆ టేస్ట్ ఉంది, బాగుందండి. చేపల పులుసు లాస్ట్లో వేసుకుందాం. సాంబారు రసం కూడా ఉంది. సాంబార్ టేస్ట్ చేద్దాం ఫస్ట్. అసలు చూడండి, సాంబారు మంచి చిక్కగా కనబడుతుంది. పొద్దున 10 నుంచి రాత్రి 10 గంటల వరకు నాన్ స్టాప్ కంటిన్యూగా హోటల్ ఉంటూనే ఉంటుంది. మీకు కావాలంటే 1, 2, 5, 10 అయితే పార్సల్ పట్టుకెళ్ళొచ్చు, కానీ ఎక్కువ కావాలంటే 50, 100, 200, 300 అలా అయితే ముందు రోజు ఫోన్ చేసి పట్టుకెళ్ళొచ్చు. సాంబార్ కూడా బాగుంది. కొద్ది ఫ్రై చేసుకుందాం. ఫ్రై నంచుకుని తిందాం సాంబార్లో. భలే ఉంది ఫ్రై. బీట్రూట్ ఫ్రై ఇచ్చారండి. ఇంకేం చెప్పగలుగుతాం, పక్కా ఓల్డ్ హోటల్. 70 అంటే దగ్గర దగ్గర 40 ఇయర్స్ ప్లస్ అయిపోతుంది కదా, 40-45 ఇయర్స్ విజయవాడలో ఓల్డెస్ట్ హోటల్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం ఇవాళ మనం. ఒక రసం టేస్ట్ చేసి ఆ తర్వాత చేపల పులుసు టేస్ట్ చేద్దాం. కొంచెం బీట్రూట్ నంచుకుందాం. బా, రసం ఎక్సలెంట్ అండి. అంత తినొచ్చు ప్రశాంతంగా వచ్చి 30 రూపాయలు ఇచ్చి కూర్చొని తిన్నోడికి తిన్నంత.
ఇప్పుడు కొద్దిగా అన్నంలో చికెన్ గ్రేవీ ఇచ్చారు కదా, సారీ చికెన్ కాదు ఫిష్. చూడటానికి భలే ఉంది ఫిష్ గ్రేవీ. టేస్ట్ చేద్దాం. మంచి కలర్ఫుల్గా ఉంది. బాగుంది. 60 రూపాయలు చేప ముక్క కావాలంటే ఎంత కావాలంటే అంత గ్రేవీ. మళ్ళీ కొద్దిగా రైస్ అయితే చెప్పానండి, అన్లిమిటెడ్ కదా. చాలు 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 చాలు, చాలా ఎక్కువ ఇస్తా ఉన్నా. ఇంకా లాస్ట్లో మంచి పెరుగు చూడండి, అన్నీ హోమ్ మేడే, అది హైలైట్. పెరుగు నాకు ఉత్తి తినడం ఇష్టం. పక్కా హోమ్ స్టైల్. నేను పెరుగులో ఉప్పు గిప్పు వేసుకోను, ఉప్పు పంచదార తక్కువ తింటాను నేను. సూపర్ ఉందండి, అలాంటి పులుపు గిలుపు ఏం లేదు, కమ్మగా ఉంది. మళ్ళీ వాళ్ళు వచ్చి అడుగుతున్నారు కర్రీస్ ఏమన్నా కావాలంటే చెప్పండి, మళ్ళీ రీఫిల్ చేస్తామని చెప్పి 30 రూపాయలకి. హై బాబాయ్, నా భోజనం అయితే అయిపోయిందండి. కడుపు నిండా ఫుల్గా తినేసా. ఇంకా మావాడు తింటున్నాడు, మావాడు చేస్తున్నాడు. ఎప్పుడు నేను ఒక్కడనే వస్తానా అని అడుగుతారు కదా, ఒక్కడవే తినేస్తావని. లేదండి, మేము ఇద్దరు లేదా ముగ్గురు, ఇంకా ఎవరన్నా ఉంటే నలుగురు వస్తాము మ్యాక్సిమం, వచ్చి అందరం తింటాం అనమాట. అది సంగతి. ఇప్పుడైతే టైం ఎగ్జాక్ట్గా 1 గంట దాటిందండి. హోటల్లో క్రౌడ్ చూపిస్తా చూడండి, చాలామంది వచ్చారు. టైం ఇప్పుడే 1 గంట దాటింది, ఇంకా క్రౌడ్ ఉంటారు. యాక్చువల్గా ఇందాకైతే ఫుల్ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడిప్పుడే ఈ క్రౌడ్ అయితే. ఆయన అన్న స్టార్ట్ చేసింది. అన్న ఏం చెప్తున్నారంటే, అదిగోండి అక్కడ ఉన్నారు చూసారా, అన్న వాళ్ళ నాన్నగారంట, ఆయనే ఈ హోటల్ స్టార్ట్ చేశారంట. 1 రూపీ అప్పట్లో భోజనం, 1 రూపాయి కదన్న అప్పట్లో, అది రూపాయికి స్టార్ట్ చేశారంట ఆయన. నిజంగా మహానుభావుడు. మనకి నాన్ వెజ్ కర్రీస్ అని చెప్పారు కదండి, ఇదిగోండి ఎగ్ కర్రీ అయితే ఇది 35 రూపీస్. ఇదైతే చికెన్ కర్రీ, చేపల పులుసు, చేపల ఫ్రై. ఇదిగోండి chicken fry. ఇది ఎంత అన్నారు? ఇది 30 రూపాయలకి. సూపర్. 30, ఇద్దరు ఉన్నాం కదండి, 30 30 60 రూపీస్ అవుద్ది. ఇచ్చేద్దాం అమౌంట్ అన్న. రెండు అన్న, రెండు మీల్స్. Thank you అన్న.
మా వాడికి కూడా అయిపోయింది ఫైనల్. ఈ లోపు ఇంకా చూడండి క్రౌడ్ వస్తానే ఉన్నారు, అలాగా ఫుల్ క్రౌడ్ వచ్చేసారు. ఈ హోటల్ ఓనర్ అయితే ఈ అన్నయ్య గారు అనమాట. మనకి వీడియో తీసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. First of all thank you అన్న.
Thanks అండి.
అయితే అన్న, మన ఈ హోటల్ 30 రూపీస్ మీల్స్గా చాలా ఫేమస్ కదన్న, ఎప్పుడు స్టార్ట్ చేశారన్న అసలు ఇది?
ఇది 1978లో అండి.
78లో. అప్పటి నుంచి ఇదే ప్లేస్లోనా?
ఇదే ప్లేస్లో అప్పటి నుండి రూపాయి కాడ నుండి మా నాన్నగారు పెడుతూనే ఉన్నారు.
ఫస్ట్లో రూపాయా?
రూపాయి రూపాయి నుండి ఇప్పుడు 30 రూపాయలు అయింది.
ఆహా, 30 రూపాయలు ఎన్నాళ్ళు అయిందన్న?
ఈ 30 రూపాయలు పెట్టి దాదాపు ఒక 10 ఏళ్ళు అవుతుంది. 10 ఏళ్ళు 10 ఏళ్ళు 30.
10 ఏళ్ళు. 10 ఏళ్ళ నుంచి 30 రూపాయలే. మరి ఇప్పుడు సరుకుల రేట్లు అన్నీ పెరిగినాయి కన్నా, మరి 30 అలా కంటిన్యూ చేస్తున్నారు?
అంటే ఇంకా ఏం చేస్తాం, అందరి దగ్గర డబ్బులు ఉండవు కదా, పేదవాళ్ళ దగ్గర అంతగా డబ్బులు ఉండదు కదా.
అవును, అవునన్నా, అవునన్నా.
వాళ్ళకేదో ఒక మనం ఒక ఆధారం ఇవ్వాలిగా వాళ్ళకి. వాళ్ళ కడుపు నింపితే అంత తల్లి దుర్గమ్మ తల్లి మనల్ని కాపాడిద్ది. అన్నీ పెరుగుతున్నాయి, అన్ని రేట్లు వస్తువులు అన్నీ పెరుగుతున్నాయి, కానీ పెరుగుతూనే ఉంటున్నాయి.
అవును, రోజు రోజుకి పెరుగుతూనే ఉంటాయి కదా. అవునన్నా.
అయినా కూడా నేను అదే 30 రూపాయలకి పెట్టి మనకు ఎంత సాయం చేయాలో అంతవరకు చేస్తూనే ఉన్నాం అందరికీ.
అదే మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు. అసలు మామూలుగా 30 రూపాయలకి ఎలాంటి భోజనం ఉంటుందంట అన్న?
అంటే మేము ఇచ్చే దాంట్లో పప్పు ఒకటి, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు, రసం, మధ్య మధ్యలో ఎవరైనా గ్రేవీలు అడిగితే అవి కూడా ఇస్తూ ఉంటాను నేను ఫ్రీగా. కడుపు నిండా ఎంత కావాలంటే అంత భోజనం, తిన్నంత వరకు ఎంత తింటే అంత, ఎన్నిసార్లు ఎన్ని కావాల్సార్లు అన్ని
30 రూపాయలకి ఇప్పుడు ఎంత తింటే అంత, రైస్ ఎన్నిసార్లు కావాలితే అన్నిసార్లు, కర్రీస్ ఎన్నిసార్లు కావాలితే అన్నిసార్లు, ఎంత కావాలితే అంత తినేసి వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు.
వెజ్ కాకుండా నాన్ వెజ్లో ఏముంటాయన్న?
చేప, చికెను, చేప ఫ్రై, chicken fry ఉంటుంది సార్.
ఇవైతే కాస్ట్ ఎంతన్నా?
చేప భోజనం వచ్చి 60 రూపాయలు.
చేప భోజనం అంటే చేపల పులుసుతోనా?
చికెను చేపల పులుసుతో చికెన్ భోజనం అయినా 60, 60.
ఓకే. చికెన్ భోజనం అయినా 60.
గుడ్డు భోజనం అయితే 45, 5 గుడ్డుతో అయితే.
ఆహా, 45 రూపాయలు గుడ్డుతో. చేపలు అంటే ఒక గిన్నెలో వేసేస్తారన్న, చేపల పులుసు కానీ గుడ్డు కర్రీ కానీ?
గుడ్డు చేప అయితే ఇది ఇలాగ ఇస్తూ ఉండిపోతుంది.
ఒక చేప ముక్క వస్తుందా?
ఒక చేప ముక్క ఇలా కప్పులు వేసి ఇలా ఇచ్చేస్తాం.
ఇది గ్రేవీ ఎన్నిసార్లు కావాలితే ఎన్నిసార్లు, రైస్ అన్లిమిటెడా?
గ్రేవీ ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు ఇస్తాం.
60 రూపాయలు.
60 రూపాయలు.
చేప ఫ్రై అయితే
చేప ఫ్రై అయినా అంతే 30. దానికి కూడా గ్రేవీ ఇస్తా, గ్రేవీ ఫ్రీ
30యా? అంటే మామూలు వెజ్ మీల్స్ తీసుకుని అది ఒకటి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. దానికైనా గ్రేవీ ఇచ్చేస్తాం. మన దగ్గర దేనికి ఛార్జ్ 60 రూపాయలు అంతే, ఇంకా హైయెస్ట్ అంతే.
60 రూపాయలు హైయెస్ట్. ఓకే. అండ్ అలాగే ఇంకోటి కూడా విన్నాను, 30 రూపాయలు పార్సిల్ కూడా ఇస్తారంట కదా?
30 రూపాయలు భోజనం పార్సల్ కూడా 30 రూపాయలకే ఇస్తాను. దాంట్లో కూడా పప్పు, కూర, పచ్చడి, సాంబారు, పెరుగు ఇస్తాను పార్సల్లో.
పార్సిల్లో అసలు ఎలాగన్నా అసలు?
అదంతా ఇంక ఎలాగంటే ఇంక అంతా అమ్మవారి దయ, దుర్గమ్మ తల్లి దయ వల్ల మా అమ్మ నాన్నగారి ఆశయం అది. ఒక 10 మంది మనం కడుపు నింపాలి, వాళ్ళ ఆకలితో ఉండకూడదు వాళ్ళు పడిన కష్టాలు మిగతా వాళ్ళు పడకూడదు అనేది మా నాన్నగారిది, మా అమ్మగారికి అదే.
ఎంతమంది వస్తుంటారన్న?
రోజుకి వస్తారు సార్. ఇప్పుడు ఎంతమంది అంటే నేను ఏం చెప్తాను, ఎంతమంది అయినా రావచ్చు ఒక రోజుకి.
అంటే అప్రాక్సిమేట్గా ఒక 500 మంది
వస్తారు, 500-600 మంది వస్తారు. మధ్యలో ఎవరైనా ఆర్డర్లు ఇస్తే అవి కూడా కడతా ఉంటాం కదా. మొత్తం దగ్గర దగ్గర ఒక 1100 మంది వెళ్తాయి సార్.
రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు?
11.
పొద్దున్న సాయంత్రం ఉంటుందిగా?
ఉంటుంది సార్. పొద్దున 10 దగ్గర నుండి రాత్రి 10 వరకు ఉంటుంది సార్.
10కి తీసేస్తారా? కంటిన్యూ అన్నా మధ్యలో గ్యాప్ ఉంటుందా?
కంటిన్యూ గ్యాప్ ఏ ఉండదండి.
పొద్దున్న తీసారని మళ్ళీ నైట్ 10కే?
నైట్ 10కే కట్టారు.
ఆహా, 10 కాడ నుంచి వెజ్ నాన్ వెజ్ అన్నీ రెడీ అయిపోతాయి
అన్నీ ఉంటాయి సార్, అన్నీ రెడీగానే ఉంటుంది.
ఓకే.
తెల్లారుజాము 3:30కే మా అమ్మగారు లేచి వంట అంతా చేసేస్తారు.
అబ్బో అబ్బో.
మా అమ్మగారు వంట అంతా చేసేది,
మొత్తం హోమ్లీ అయితే, మాస్టర్లు గీస్టర్లు.
అంతా మా అమ్మగారే. ఏం లేదు సార్, అంతా మేము సొంతంగానే చేసుకుంటాము. మా అమ్మగారు పొద్దునే లేచి మార్నింగే లేచి చేసేస్తారా వాళ్ళకి.
సూపర్ అన్న. అన్న ఇప్పుడు ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, అడగొచ్చలేదు నాకు తెలీదు.
చెప్పండి.
₹30 అంటే దాంట్లో మీకు ఏమన్నా మిగులుతుందన్నా?
మిగులుతుందా అంటే ఇంకా అంతా నేను చెప్పాను కదండి మీకు, అంతా మనకి ఆ భగవంతుడు మనకి ఇప్పటి వరకు అయితే ఏ కష్టాలు రానివ్వలేదు, ఇప్పటి వరకు ఏమీ లేదు మనకు. పిల్లలందరినీ చదివించుకుంటున్నాం మేము. మా అమ్మ నాన్నగారు, మా నాన్నగారు ఆశీర్వాదం మాకు ఉందనుకుంటున్నాను, పెద్దల ఆశీర్వాదం, దేవుడి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం అందరిది ఉంది కాబట్టి మేము ఇప్పటి వరకు మాకైతే ఏ కష్టాలు రాలేదండి, పర్వాలేదు.
తప్పకుండా ఉంటుందన్న, అంతే కదన్నా. ఉమ్, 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 ఉమ్,
ఇంకా అంతా రేట్లు పెరుగుతున్నాయి అంటే పెరుగుతూ ఉంటుంది, ఇంకా మనం దాన్ని ఏదో రకంగా చేసుకుంటా వెళ్తున్నాం.
ఉమ్, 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 ఉమ్. అదేలేనా. ఇప్పుడైతే డెఫినెట్గా ఒక 1000 మంది అయినా వస్తారు రోజు.
వస్తారండి.
ఉమ్,
నాకు పార్సల్సే కానీ లేకపోతే తినేవాళ్ళు కానీ డైలీ కస్టమర్లే ఉంటారండి మాకు, పాత వాళ్ళు అండి అందరూ, ఇప్పుడు వాళ్ళు కాదు కదా.
ఉమ్. పాతోళ్ళు. ఆ,
అందరికీ ఈ హోటల్ బాగా నోటెడ్.
ఆ.
pragathi hotel కన్నా ఎక్కువ కేరళ హోటల్ అంటేనే నోటెడ్ మాది.
ఈ కేరళ హోటలా? ఎందుకన్నా అలాగా?
అంటే మా నాన్నగారిది మా అమ్మగారిది కేరళ అండి.
ఆహా, ఓకే ఓకే. అంటే ఇప్పుడు మీది దాంట్లో కేరళ ఫుడ్ ఉంటుందా, మామూలు ఇక్కడ స్టైల్ ఉంటుందా?
అందుకే అంటే మేము వండేదంతా మసాలాలు అంతగా వాడము, తక్కువగా వాడతాం.
ఆ, ఉమ్, ఆ, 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 ఆ.
హెల్తీ ఒంటికి మంచిది కాదు కదా, దానివల్ల మేము మా అమ్మగారు తక్కువ, అన్నీ తక్కువగా
మసాలా తక్కువ. అంటే ఆంధ్ర స్టైల్ ఫుడ్ ఉంటుందా అక్కడ అలా ఉంటుందా?
ఆంధ్ర స్టైల్లోనే ఉంటుంది.
ఆ, ఆ,
అలాగని చెప్పేసి కారాలు గీరాలు ఎక్కువ వెయ్యం, అన్నీ తక్కువగా ఉంటుంది, అలాగ ఉంటుంది, ఇంట్లో తిన్నట్టుగానే ఉంటుంది మా అమ్మగారు.
ఆ. ఎలా ఉండాలో అలాగ ఉంటుంది. ఆ, ఆ, ఆ. మీ పేరేంటని అన్నారు?
నా పేరు కె శివకుమార్ అండి.
కె శివకుమార్ గారు.
కె శివ,
అదే చూసారు కదా, గాంధీనగర్లో ప్రగతి భవన్లో, ప్రగతి భవన్ హోటల్, హోటల్ ప్రగతి భవన్ కదా, pragathi hotel.
pragathi hotel.
ఈ హోటల్లో ₹30కి మీరు వచ్చి తినొచ్చు, లేదంటే పార్సిల్ కూడా ఇస్తారు.
పార్సల్ అయినా 30 రూపాయలు, 30 రూపాయలు.
పార్సిల్ అయినా 30 రూపాయలే. మీరు శుభ్రంగా పట్టుకెళ్ళి తినొచ్చు, లేదంటే ఎవరికైనా ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు.
అది ఒక రోజు ముందు చెప్పాలి నాకు.
ముందు చెప్పాలా ఎక్కువ కావాలితే?
ఒక రోజు ముందు చెప్తే, ఎక్కువ కావాలంటే ఒక రోజు ముందు చెప్తే చాలు, నాకు ఫోన్ చేసి చెప్తే చాలు.
ఫోన్ చేసి చెప్తానా? మీ నెంబర్ చెప్పండి అన్న ఒకసారి. ఆ, ఆ, ఆ.
8125434049.
అది నెంబర్ నేను డిస్ప్లే కూడా చేస్తాను, డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీకు కావాలనుకుంటే వన్ డే ముందు ఫోన్ చేసేసి అడ్వాన్స్ కొడితే మరి పేమెంట్ మరి మ్యాండేటరీ ఉండాలి కంపల్సరీ ఈ రోజుల్లో. అది చేసేస్తే మీకు ఎన్ని కావాలంటే పార్సల్ ఎన్నెన్ని చేస్తారన్నా, 500 1000 అయినా సరే.
ఎన్నైనా చేశాను. చేశాను.
అదండి సంగతి అన్న. వెళ్ళొస్తాం అన్న. మరి భోజనం చాలా బాగుంది, thank you very much అన్న.
thanks అండి. okay.
అదండి సంగతి. అయితే బయటికి వెళ్తుంటావా, తాగుతావా? తిను, ఇక్కడ తిను, ఇక్కడ తిందురా, కూర్చో, ఇక్కడ కూర్చొని తిను అన్న. ఒక టోకెన్ ఇరా, కూర్చో అబ్బాయి పెడతారు. అబ్బాయికి పెట్టు. Thanks అన్న, బాయ్.
Okay sir.
So అదండి ఈరోజు వీడియో అయితే చూసారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో అయితే షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ అన్ని చాలా మందికి రీచ్ అవ్వాలి. ఇలాంటి వాళ్ళ గురించి ఖచ్చితంగా 10 మందికి తెలియాలండి. అలాగే ఇలాంటి ఓల్డెస్ట్ హోటల్స్ తక్కువ రేటుకి ఏ ఏ ఊర్లో ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను వీలైతే ఖచ్చితంగా విజిట్ చేస్తాను. మరి అంతేనండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.